హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది వచ్చేసి శ్రీరామనవమి రోజు వ్లాగ్ అనమాట. ఎర్లీ మార్నింగ్ లేచి నాకు ఇదంతా వర్క్ ఉంటుంది. ఇక్కడంతా ఊకి సాంపి జల్లి ముగ్గేసాను. సాంపి అంటే అది పేడ కలర్ దొరుకుతుంది కదా, ఆ కలర్ జల్లేసి ముగ్గేసాను. ఇటు సైడ్ పూల చెట్లు ఉంటాయన్నమాట. మా పూజకు కావాల్సిన పువ్వులు నేను వేరే ఇంట్లో ఉన్నప్పుడు అయితే కొనుక్కొచ్చేదాన్ని, కానీ ఇప్పుడు మాత్రం ఈ చెట్ల నుంచే వస్తాయి అన్నమాట. వాటర్ పడితే మంచిగా వస్తాయి. ఈ ఇంటి ముందు కూడా మొత్తం అంతా కడిగేసుకొని ముగ్గు పెట్టేసుకున్నాను. అప్పటికే అదొకటి వీడియో తీయడం మర్చిపోయాను, అందుకే తర్వాత తీస్తున్నాను. ఈ ఇంటి ముందు ఈ చెట్టు పేరు ఏంటిదో నాకు తెలియదు, కానీ ఫ్లవర్స్ అయితే చాలా బాగుంటున్నాయి. ఆ ఫ్లవర్ వచ్చిన 3-4 డేస్ దాకా కూడా అసలు పువ్వు అనేది వాడిపోవట్లేదు అనమాట. ఓనర్ అక్క వాళ్ళని అడిగితే అయితే లిల్లీ పూలలాగా వస్తాయంటారా అని అన్నది. సేమ్ అలానే వస్తున్నాయి అన్నమాట. అన్నీ క్లీనింగ్ అంతా అయిపోయింది అనమాట. అయిపోయిన తర్వాత నేను కూడా ఫ్రెష్ అయిపోయి ఇప్పుడైతే నేను పువ్వులు తెంపుకో రావడానికని వెళ్తున్నా. పూజ చేసుకోవాలి కదా. అక్కడ వైట్ ఫ్లవర్స్, ఇంకా మందార చెట్టు, ఇంకా కనకాంబరాలు, మామిడి చెట్టు కూడా ఉందన్నమాట. నాకు మామిడి కుడుములు అక్కడనే తెంపుకొచ్చాను దేవునికి పెడదామనేసి. గుమ్మానికి అయితే మొన్న ఉగాదికే పెట్టేసాం కదా, మొన్ననే పెట్టినాం అన్నట్టు ఇంకా నేను పెట్టలేదు. ఈ ఫ్లవర్స్ అయితే తీసుకొని వచ్చాను. ఆ లోపు దేవునికి ప్రసాదం రెడీ చేసుకుందాం అనేసి అయితే పెసరపప్పు అయితే నేను నానబెట్టాను. చాలాసేపు నానాలి కదా అది వడపప్పు వేయడానికి అనమాట. పెసరపప్పు నానిన తర్వాత ఇక్కడ నేనైతే ఆ లోపు బియ్యం కడిగి పెడదాం అన్నట్టు బియ్యం అయితే కడిగేస్తున్నాను. 2 టైమ్స్ అలా కడిగేసి మంచినీళ్ళు పోసి పోయమనుకున్నాను. ఎప్పుడు స్నానం చేసిన తర్వాతనే నేను వంట రూమ్లోకి వస్తాను అనమాట. ఆ తర్వాతనే పెట్టేస్తాను. పొద్దుగాల లేచి నాకు స్నానం చేయడం అనేది అలవాటు అయిపోయింది. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికాడికి పోతే అయితే అస్సలు లేవ్వను. చూసారా ఎంత డల్గా ఉందో. మా దేవుని రూమ్లో ఒక విండో ఉంటుందన్నమాట. ఆ విండో డోర్ తెరిస్తే డైరెక్ట్ సన్లైట్ అనేది దేవుని రూమ్లో నుంచి హాల్లో దాకా పడుతుంది. నాకు అది చాలా నచ్చుతుంది అనమాట. ఇప్పటిదాకా డల్గా ఉంది, ఇప్పుడు చూడు ఎంత బ్రైట్గా అనిపిస్తుందో. అసలు ఇందులో లైట్ కూడా అవసరం లేదండి, ఇక్కడ దాకా వస్తుంది. అలానే మెయిన్ డోర్ అనేది తూర్పుకుందనమాట. ఈ డోర్ తెరవంగానే డైరెక్ట్ లోపల ఇంటి దాకా పడుతుంది అనమాట సన్లైట్. ఇలా పడితే చాలా మంచిది అంటారు కదా. సో మాకు ఈ ఇల్లు కూడా చాలా అచ్చొచ్చిందనే చెప్పాలి. చాలా పీస్ఫుల్గా ఉంటుంది ఇంట్లో ఉన్నంతసేపు, ఏ నెగిటివ్ ఏది ఉండదన్నమాట.
సో మాకైతే ఇప్పుడు ఈ ఇల్లు అయితే చాలా చాలా బాగా సెట్ అయిపోయింది. ఇంకా మేము రెడీ అయిపోయి ఇప్పుడైతే క్లీనింగ్ అవన్నీ నేను స్నానానికంటే ముందే చేసుకుంటాను. స్నానం అయిపోయిన తర్వాత డైరెక్ట్ నేను వంట రూమ్లోకి వెళ్ళి అన్నం పెట్టేసి డైరెక్ట్ పూజలోకి వెళ్తాను. పూజ చేసుకునే రోజు మాత్రం. మిగతా రోజుల్లో అయితే ఏం చేయను అలా. ముందైతే నిన్న మొన్న పెట్టిన పువ్వులు ఉంటాయి కదా, అవన్నీ తీసేసాను. ఆ దేవుని పైన ఉన్న ఫ్లవర్స్ అవే అన్నమాట. పెట్టి 3 డేస్ అవుతుంది, ఇంకా అవి చాలా నీట్గా ఉన్నాయి. అందుకోసమే అవి నేను తీయలేదు. మళ్ళీ వేరే ఫ్లవర్స్ పెట్టి దీపారాధనకి ఒత్తులు పెట్టుకుంటున్నా, దీపం ముట్టియాలనేసి. అందరి దేవుళ్ళకి బొట్లు పెట్టేసుకొని ఫ్లవర్ చూసారా ఎంత బాగా విచ్చుకుందో. ఆ కలర్ కూడా నేను అసలు ఈ ఫ్లవర్స్ని చూడడం ఇప్పుడే ఫస్ట్ టైం అనమాట. నాకు అసలు వీటి పేర్లు కూడా తెలియదు. ఆ చెట్టు ఇట్లా గడ్డ ఉందన్నమాట, మన బీట్రూట్ గడ్డ ఉంటుంది చూసారా, సేమ్ బీట్రూట్. వీళ్ళేంది బీట్రూట్ పెట్టారు అనుకున్నాను నేను ఫస్ట్. అలానే అడిగిన ఒకసారి అక్క వాళ్ళు వస్తే, కాదు అది ఫ్లవర్ వస్తుంది. ఈరోజు శ్రీరామనవమి కాబట్టి నా దగ్గర అయితే రాముని ఫోటో లేదు, ఉన్నదే వీళ్ళ ముగ్గురిది. అందుకోసమే తమలపాకు చెట్టు కూడా ఇక్కడనే ఉన్నది. 3 తమలపాకులు తీసుకొచ్చి దాని మీద శ్రీరామ అని రాసి వీటి దగ్గర ఫ్లవర్స్ పెట్టేసుకున్నాను. అందులోనే శ్రీరామును ఉన్నాడని అక్కడనే నేను పూజ చేసుకున్నాను. ఇంకా ఫోటో లేదు కదా. ఇలా అయితే నా పూజ కంప్లీట్ అయిపోయింది. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత డైలీ ధూపం వేయడం అయితే అలవాటు నాకు. స్నానం చేసి దేవునికి దీపం పెట్టినా పెట్టకపోయినా ఇంట్లో మాత్రం ప్రతిరోజు వేస్తాను. వేస్తే నాకు చాలా బాగా అనిపిస్తుంది. ఆ స్మెల్ చాలా పాజిటివ్గా అనిపిస్తుంది అన్నమాట. ప్రసాదం అయితే పూజ కంప్లీట్ అయిన తర్వాతనే చేసుకుందాం అనేసి ప్రసాదం అయితే వడపప్పుకు అనేసి పెసరపప్పు నానబెట్టాను. నేనైతే ఎక్కువ చేయలేదు, ఫస్ట్ టైం అసలు నేను ఈ శ్రీరామనవమికి ఇలా నైవేద్యంగా ప్రసాదం పెట్టడము. అందుకోసమే దేవుని మట్టుకే చేశాను అనమాట. మా ఇంట్లో ఇంకా దాని టేస్ట్ కూడా తెలియదు అలా అనేసి ఓన్లీ వడపప్పుకి కొంచెం అంతా కొంచెం బెల్లం పానకం కూడా చేశాను. అలానే ఇల్లు మొత్తం ధూపం వేసేసాను అనమాట. అప్పటి వరకు కూడా మా ఇంట్లో ఇంకా ఎవ్వరు లేవలేదండి, ఇద్దరు ఉన్నారు కానీ ఇద్దరు అలానే పండుకున్నారు. పూజ అయితే ఇలా ప్రశాంతంగా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే పెసరపప్పు నానబెట్టేసుకున్నాను అన్నాను కదా, అదే ఇది వచ్చేసి బెల్లం కూడా తురిమేసాను. బెల్లం తురిమేసి వాటర్లో వేసి కలిపేసుకున్నాను.
బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ బెల్లం గడ్డలు అనేది లేకుండా మిక్స్ చేసుకోవాలి. అది తొందరగా కరగదనేసి నేను ఇట్లా తురిమేసాను. అందులోకి 3 యాలకులు, 3 మిరియాలు వేసి పౌడర్లాగా దంచుకున్న తర్వాత ఆ యాలకులు ఆకులు అనేది తీసేసి మొత్తము దంచేసుకోవాలి. ఈ పౌడర్ని మనము బెల్లం కరగబెట్టాము కదా వాటర్లో, అందులో వేసి కలిపేసుకోవడమే. ఇంతే సింపుల్ అండి. బెల్లం పానకం చాలా సింపుల్గా అయిపోతుంది. ఇప్పుడు వడపప్పు కోసము నైవేద్యం, వడపప్పు నైవేద్యం చేయాలి కదా, అందులో ఉన్న వాటర్ మొత్తము వంపేసుకోవాలి. వంపేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి వేసుకొని అందులో మన మామిడికాయ ఉంటుంది కదా, పచ్చి మామిడికాయ తురుము మొత్తం గీరి అందులో కలిపేసి కొంచెం అంతా సాల్ట్ వేసి తీసుకెళ్ళి దేవునికి నైవేద్యంగా పెట్టేసిన. పెట్టేసిన కొద్దిసేపటికి తీసుకొచ్చి మా ఇంట్లో వాళ్ళు లేచి స్నానాలు చేసిన తర్వాత వాళ్ళకి ఇచ్చేసాను అనమాట. ఆలోపు నేను ఇంకా నాదైతే అన్నం పొయ్యి మీద పెట్టేసాను, వెళ్ళాను కదా నేను పూజ చేసుకొని వచ్చేవరకు అన్నం అయితే రెడీ అయిపోయింది. పక్కకు పెట్టేసి ఇప్పుడైతే కర్రీ కోసం అనేసి రెడీ ప్రిపేర్ చేసుకొని చేస్తున్నాను. ఆలు టమాటా కర్రీ చేసాను, చాలా బాగుంది. నేను ఈవినింగ్ వరకు వస్తుంది అనుకున్నాను కానీ అది ఒకటే పూటకు అయిపోయింది అనమాట. అయిపోయిన తర్వాత ఇంకా మా వాళ్ళు లేసిరు. లేచిన తర్వాత వాళ్ళకు కూడా నైవేద్యం ఇచ్చాను తినుకుంటా. ఆ రోజు ముందు రోజు నైట్ మేము బ్రెడ్ హల్వా చేసుకున్నాము, అదే తింటున్నాడు అనమాట. కర్రీ కూడా ఇక్కడ అయిపోయింది. మా అంశు లేచి బ్రష్ చేస్తున్నాడు. ఇంకా వాడు టీవీ చూసుకుంటా పళ్ళు తోముకోవడం బాగా అలవాటు. నేను వీడియో తీస్తుంటే వద్దని దాచుకుంటున్నాడు. ఇక అంశుకు కూడా స్నానం చేయించి తినిపించిన తర్వాత నేను కూడా అలా కూర్చొని ఫుడ్ తింటున్నాను అనమాట. ఇదండి శ్రీరామనవమి రోజు వ్లాగ్ అనమాట. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే like, share, comment and subscribe చేసుకోండి. అలానే ఆ కర్రీ మాత్రం చాలా బాగా కుదిరింది, అందుకే నేను ఒకటే పూటకు అయిపోయింది అనమాట. ఈరోజు ఇది నచ్చితే కామెంట్లో చెప్పండి. Thank you for watching.